Hi friends, welcome to Sri Anu Publications. Anu Publications వారు శ్రీ శివయ్య గారు ర్యాపిడ్ రివిజన్ కోర్స్ అనేది స్టార్ట్ చేసి ఉన్నారు. ఆ ర్యాపిడ్ రివిజన్లో భాగంగా అసలు ఎలా ఉంటుంది, ఏంటి అంతా చెప్తారా, లేదా హైలైట్స్ పాయింట్స్ ఏమన్నా చెప్తారా ఏంటి అనేది మీకు ఒక అనుమానం ఉండొచ్చు. అది ఎలా ఉంటుందంటే సార్ చక్కగా డిజైన్ చేశారు. సపోజ్ మనం ఏదైనా కాన్సెప్ట్ తీసుకుంటే మనకి సంఖ్యామానంలో సంఖ్యామానంలో ఒక అంకె ఒక అంకె సంఖ్యలలో ఒక అంకె అంకెలలో అతి చిన్న సంఖ్య అతి చిన్న సంఖ్య అతి పెద్ద సంఖ్య అతి పెద్ద సంఖ్య అతి చిన్న సంఖ్య అతి పెద్ద సంఖ్య ఒక్కసారి మనం చూసుకుంటే ఒక అంకె అంకెలలో అతి చిన్న సంఖ్య వన్, అతి చిన్న సంఖ్య వన్. ఏంటి సార్ జీరో కదా, జీరో కూడా ఒక అంకే కదా, అది చిన్నదే కదా, మీరు అది రాయలేదేంటి అనేది కొంతమంది అభ్యర్థులకి డౌట్ రావచ్చు. ఇంతకీ జీరో అంటే మీనింగ్ ఏంటంటే నిల్, అసలు అక్కడ ఏమీ లేదు అని చెప్పటం మాత్రమే జీరో. మరి అక్కడ ఏమీ లేదని చెప్తే ఎట్లా? అది చిన్న సంఖ్య ఉంది. వన్ అన్నామంటే అక్కడ ఒక నంబర్, ఒక ఒక చైర్ లేకపోతే ఒక ఐటమ్ ఉందని అర్థం. అందుకే అతి చిన్న సంఖ్యని వన్గా తీసుకుంటాం. ఈ ఒక అంకె అంకెలో అతి పెద్ద సంఖ్య నైన్, అతి పెద్ద సంఖ్య నైన్, ఇది ఓకే. నెక్స్ట్ మరి వన్ టు నైన్ రాసాం. తర్వాత టెన్, అంటే టెన్ అంటే రెండు అంకెలు, రెండు అంకెల సంఖ్య. మరి రెండు అంకెల రెండు అంకెల రెండు అంకెల సంఖ్యలలో అతి చిన్న సంఖ్య అతి చిన్న సంఖ్య స్టార్టింగ్ పాయింట్ టెన్. చాలా ఈజీ. వన్ ఒకటి వన్, దాని తర్వాత జీరో, టెన్. మరి రెండు అంకెల సంఖ్యలలో అతి పెద్ద సంఖ్య వెరీ సింపుల్, రెండు తొమ్మిదిలు right, double nine double nine.
ఇక ఆటోమేటిక్గా సీక్వెన్స్ మూడంకెల మూడంకెల సంఖ్యలలో అతి చిన్న సంఖ్య ఒకటి పక్కన రెండు జీరోలు రైట్, హండ్రెడ్ హండ్రెడ్ నైన్టీన్ తర్వాత హండ్రెడ్. మూడంకెల సంఖ్యలలో అతి పెద్ద సంఖ్య మూడు తొమ్మిదిలు మూడు తొమ్మిదిలు త్రిబుల్ నైన్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది త్రిబుల్ నైన్ అంటే సీక్వెన్స్ కోసం మూడు మూడు తొమ్మిదిలు, రెండు రెండు తొమ్మిదిలు, ఒకటి ఒక నైన్, ఇక్కడ one ten hundred. In the same way in the same way నాలుగు అంకెల సంఖ్యలలో అతి చిన్న సంఖ్య ఒకటి పక్కన మూడు సున్నాలు, వన్ టూ త్రీ ఫోర్, నాలుగు అంకెల సంఖ్య చిన్న సంఖ్య. నాలుగు అంకెల సంఖ్యలలో అతి పెద్ద సంఖ్య కళ్ళు మూసుకుని రాసేయచ్చు నాలుగు తొమ్మిదిలు. బాణం. ఇదేముంది సార్, ఇది ఎవరైనా రాస్తారు, ఏం చాలా చిన్నది ఇది అంటే ఇందులోనే మనం నంబర్ ఆఫ్ బిట్స్ తయారు చేయొచ్చు. ఈ టేబుల్లోనే మనం నంబర్ ఆఫ్ బిట్స్. సార్ బాగానుంది, మరి రెండు అంకెల సంఖ్యల్లో అతి పెద్ద సంఖ్య అన్నారు, అసలు రెండు అంకెల సంఖ్యలు ఎన్ని ఉన్నాయి అనేది ఆటోమేటిక్ మనకే డౌట్ వస్తూ ఉంటుంది. వాడేదో క్వశ్చన్ అడగటం కాదు, రెండు అంకెల సంఖ్యలు ఎన్ని ఉన్నాయి అనేది అంటే టెన్తో స్టార్ట్ చేస్తాం, ten eleven twelve thirteen fourteen fifteen అట్లా స్టార్ట్ చేసినప్పుడు ఈ నైన్టీన్ రెండు అంకెల అతిపెద్ద సంఖ్యలో నుంచి రెండు అంకెల అతిపెద్ద సంఖ్యలో నుంచి ఒక అంకె సంఖ్య తీసేస్తే ninety nine minus nine ninety. రెండు అంకెల సంఖ్యలు number of two digit numbers number of two digit numbers ninety ఆటోమేటిక్గా number of three digit numbers triple nine minus ninety nine ఇక్కడ nine hundred nine hundred sequence వచ్చేస్తుంది. ఇది ఆల్రెడీ ఒక అంకె ఎన్ని ఉంటాయి nine nine ninety nine hundred, ఇది ఆటోమేటిక్గా నైన్ థౌజండ్. ఇలా కూడా అడగొచ్చు. మళ్ళీ దీని నుంచి ఇంకో బిట్ ఫ్రేమ్ చేయొచ్చు. ఇంకో బిట్ ఏంటంటే ఒక అంకె ఒక అంకె అతి పెద్ద సంఖ్యకు ఒక అంకె అతి పెద్ద సంఖ్యకు ఒకటి కలిపితే ఒకటి కలిపితే వన్ యాడ్ చేస్తే దాని తరువాతి దాని తరువాతి అతి చిన్న సంఖ్య వచ్చును. ఒక అంకె అతి పెద్ద సంఖ్యకు ఒకటి కలిపితే వన్ యాడ్ చేస్తే దాని తరువాతి దాని తరువాతి అంటే రెండు అంకెల సంఖ్యలో అతి చిన్న సంఖ్య వచ్చును. మంచి పాయింట్. ఇలా బిట్ ఫ్రేమ్ చేయొచ్చు టెట్లో కానీ dsc ఎక్కడైనా సరే వాడి ఇష్టం. ఇది మహాసముద్రం ఇది. ఇందుట్లో మళ్ళీ రెండు అంకెల అతి చిన్న సంఖ్యలో ఒకటి సబ్ట్రాక్ట్ చేస్తే అంటే ఒకటి తీసివేసిన ఒకటి తీసివేసిన దాని ముందున్నటువంటి అతి పెద్ద సంఖ్య వచ్చును. ఇలా యారో మార్క్ ఇటు నుంచి అటు అటు నుంచి ఇటు.
అంటే ten minus one nine, actually ఇది టెన్నే మనకి, minus one nine, nine plus one ten, ఇలా బిట్ ఫ్రేమ్ చేయొచ్చు. అంటే ఇక్కడనే కాదు, ఎక్కడే ఏ ఏరియా అయినా అడగచ్చు. అంటే ఫస్ట్ కాబట్టి ఇక్కడ చెప్పాను, ఎక్కడైనా అడగచ్చు, ఏ ఏరియా ఈ ఆర్ అన్నమాట. తర్వాత అతి పెద్ద సంఖ్యకు అతి చిన్న సంఖ్యకు తేడా, రెండంకెల రెండంకెల అతి పెద్ద సంఖ్యకు అతి చిన్న సంఖ్యకు భేదం తేడా. అంటే ఏం చేస్తామంటే మనం ninety nine minus ten, nine minus eight, nine minus one eight, ninety nine minus ten eighty nine. నీకు ఆటోమేటిక్ కళ్ళు మూసుకుని రాసేయచ్చు, eight double nine, eight triple nine. ఇది ఒక సీక్వెన్స్. ఇక్కడ first eight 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 nine double nine triple nine triple nine ఇలా సీక్వెన్స్లో వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఇలా ర్యాపిడ్ రివిజన్ ర్యాపిడ్ రివిజను ఇలా సార్ డిజైన్ చేస్తున్నారు. మనం ఏదైతే ఫాస్ట్గా హైలైట్ పాయింట్స్ డిస్కస్ చేసుకుంటూ మనం ఎస్జిటి సిలబస్ మార్చి ఫిఫ్టీన్త్ లోపు నోటిఫికేషన్ లోపు ఈ ర్యాపిడ్ రివిజన్ ద్వారా మనం ఎస్జిటి సిలబస్ మొత్తం మ్యాథ్స్ సంబంధించి each and every point up to tenth class వరకు మనం ఫినిష్ చేసుకుందాం. ఇప్పుడు మనం మూడో తరగతి స్టార్ట్ చేసాం. ఇటువంటి పాయింట్స్ ఎన్నో ఉన్నాయి. ప్రతి చాప్టర్లో కొన్ని చాలా చాలా పాయింట్స్, చాలా చాలా షార్ట్ కట్స్ ఇందులో పాయింట్ చెప్పుకున్నాం. ఇవన్నీ స్టార్ట్ చేద్దాం. Okay friends, thank you. మీరు ఆ యాప్ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఇంకా ఎవరైనా డౌన్లోడ్ చేసుకున్నటువంటి వారు ఉంటే, బుక్స్ తీసుకోనటువంటి వారు ఉంటే one double nine one ninety nine రూపీస్కి మనకి ర్యాపిడ్ రివిజన్ కోర్స్ సార్ మనకు అందుబాటులో ఉంచారు. మీరందరూ ఈ సదవకాశాన్ని వినియోగించుకోవాలని కోరుకుంటూ thank you, thank you one and all.